Swachh Bharat మిషన్లో భాగంగా స్వచ్ఛ సర్వేక్షణ్ పేరుతో కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న అవార్డుల ప్రదానోత్సవం ఢిల్లీలో ఘనంగా జరిగింది. విజ్ఞాన్ భవన్లో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అవార్డును ప్రదానం చేశారు. తెలంగాణ నుంచి సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉత్తమ కంటోన్మెంట్ బోర్డుగా గుర్తింపు పొందింది. వివరాలు చూద్దాం. స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అవార్డుల కార్యక్రమం కేంద్ర గృహ పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఢిల్లీలో జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నలభై మూడు జాతీయ అవార్డులు ప్రదానం చేశారు. అయితే ఇందులో సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉత్తమ కంటోన్మెంట్ బోర్డుగా అవార్డు గెలిచింది. పరిశుభ్రత, వ్యర్థాల నిర్వహణలో ఈ ప్రాంతం చేసిన కృషికి గుర్తింపుగా ఈ అవార్డు దక్కించుకుంది. ఈ సంవత్సరం స్వచ్ఛ సర్వేక్షణలో పెద్ద నగరాలతో పాటు చిన్న నగరాలు కూడా సమాన అవకాశం కల్పించారు. మొదటిసారిగా పది అంశాలను ప్రాతిపదికగా తీసుకుని ఇరవై మూడు నగరాలను సూపర్ స్వచ్ఛ లీగ్ నగరాలుగా గుర్తించారు. అహ్మదాబాద్, భోపాల్, లక్నో ఉత్తమ స్వచ్ఛ షహర్లుగా నిలిచాయి. ప్రయాగ్రాజ్ ఉత్తమ గంగా టౌన్గా, విశాఖపట్నం, జబల్పూర్, గోరఖ్పూర్ సఫాయి మిత్ర సురక్షిత షహర్లుగా అవార్డులు గెలుచుకున్నాయి. మహాకుంభమేళా కార్యక్రమంలో వ్యర్థాల నిర్వహణకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న చర్యలకు ప్రయాగ్రాజ్ మున్సిపల్ కార్పొరేషన్కు అవార్డు దక్కింది. అవార్డులు అందజేసిన సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మాట్లాడుతూ రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ విధానాన్ని ప్రోత్సహిస్తున్నందుకు కేంద్ర గృహ పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖను ప్రశంసించారు. వ్యర్థాల నుంచి సంపద సృష్టించే ఈ కార్యక్రమం యువతకు ఉపాధి కల్పించడంతో పాటు ఆదాయం సృష్టిస్తోందన్నారు. ఒక లక్ష కంటే తక్కువ జనాభా ఉన్న నగరాలు అద్భుత పరిశుభ్రత ప్రమాణాలను స్థాపించాయని, స్వచ్ఛ భారత్ లక్ష్యం బలపడుతోందని రాష్ట్రపతి పేర్కొన్నారు.
इस राष्ट्रीय अभियान में राज्य सरकार ने पूरी प्रतिबद्धता के साथ साझेदारी की है। मैं राज्य सरकारों के स्वच्छता प्रतिनिधियों की भी सराहना करती हूँ। स्वच्छता के क्षेत्र में कार्यरत सभी संस्थानों और संगठनों के प्रतिनिधियों की मैं प्रशंसा करती हूँ। ये समारोह स्वच्छता के जन आंदोलन का एक अनुष्ठान है। राष्ट्रपिता महात्मा गांधी कहा करते थे कि cleanliness is next to godliness.
స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అవార్డులు భారతదేశంలో పరిశుభ్రత, వ్యర్థ నిర్వహణలో కొత్త ప్రమాణాలు నెలకొల్పాయి. అవార్డులు అందుకున్న నగరాలు రాబోయే రోజుల్లో మరిన్ని పట్టణాలకు ఆదర్శంగా నిలుస్తూ స్వచ్ఛ భారత్ లక్ష్య సాధనకు తోడ్పడతాయని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.